హాయ్ అండి, ఆగండి ఆగండి, ఒక్క నిమిషమేలేండి. ఇంతకీ ఒక్క మాట చెప్పండి, అందరూ శివరాత్రి తిరునాళ్ళు బాగా ఎంజాయ్ చేసినట్టున్నారు. సర్లేండి బాబోయ్, ఎంజాయ్ చేసేవాళ్ళు చేశారు, చేయని వాళ్ళు లేదు, అంతే కదా మీరు చెప్పాలనుకున్నది. ఈరోజైతే ఒక చిన్న కొటేషన్. మన చుట్టూ ఎన్నో బంధాలు పెనవేసుకుని ఉంటూ ఉంటాయి. వాళ్ళల్లో ఎవరు ఎప్పుడు ఎలా మారుతారో చెప్పలేము. మనం జీవితంలో పోటీ పడలేనిది ఏదైనా ఉంది అంటే అది సమయమే కదా. ఆ సమయం కంటే వేగంగా మనసులు మారే మనుషుల మధ్య ఉంటున్నాం. అందుకనే ఈ రోజుల్లో ఎవరితోనైనా అర్థమవుతుంది కదా, ఎవరితో అయినా ఎంతలో ఉండాలో అంతలో ఉండటమే చాలా మంచిది. మనలో చాలా మంది మన పక్కనున్న వాళ్ళందరూ మన వాళ్ళు అనుకుని చివరికి వాళ్ళ చేతిలోనే మోసపోతూ ఉంటారు. అదే మనలో చాలా మంది చేసే అతిపెద్ద తప్పు. ఏమంటారు, కాదంటారా? కామెంట్స్లో చెప్పండి.